ఏదో కాలనీ అని ఇచ్చారండి, ఇచ్చి మమ్మల్ని మోసం చేశారు, పద్నాలుగు లక్షలు అయిందంట. వెళ్తాకి దారి లేదు, వర్షం వస్తే లైట్లు ఉండవు, చాలా దారుణంగా ఉందని చెప్తున్నారు. ఆ కాలనీ మీరు కూడా ఒకసారి, నేను కూడా ఎందుకంటే కొద్దిగా పని ఒత్తిడి ఉండడం వల్ల ఈ రెండు డిపార్ట్మెంట్లు కూడా కొద్దిగా జాగ్రత్తగా లేకపోతే ఇబ్బంది వస్తుందని చెప్పి నేను అక్కడ కొద్దిగా ఎక్కువసేపు ఉండవాలని చేయలేకపోతున్నాను. ఈ రెండు మూడు రోజుల్లో ట్రాన్స్ఫర్లు కానీ ఇవన్నీ కూడా అయిపోతాయి. అయిన తర్వాత కూర్చుని మొత్తం అన్ని ఇళ్ళు ఏదైతే చేశారో దానికి ఎలా మనం రీచ్ అవ్వాలో కార్యక్రమం చేసి ఆ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇల్లు సంపూర్ణంగా పూర్తి చేద్దాం. జే బ్లాక్ అని ఇచ్చారు, ఆ జే బ్లాక్ లో ఏమైనా ఉన్నారు, అంతేగా డి బ్లాక్ అని ఇచ్చారు. ఆ డి బ్లాక్ లో అయితే కోట్లు వేసారట. వాళ్ళకి తెలిసింది అదే, దొంగ చెప్పి దొంగ మాట చెప్పి మాయ మాటలు చెప్పి బందరకోటలో రెండు వేల తొమ్మిదిలో అనుకుంటా బందరకోటలో పట్టు స్థలాలు ఇచ్చారు. పట్టాలు వచ్చినాయి ఇప్పటి వరకు బందరకోట నాయకులు ఉన్నారు ఎవరన్నా ఇక్కడ? ఇంతవరకు లేదు, ఇంతవరకు పట్టాలు ఏమన్నా రెండు వేల తొమ్మిదిలో మాయ మాటలు చెప్తూ వచ్చాడు. మొన్న ఆయన మాట్లాడుతూ జరిగింది రాము గారితో, ఆయన కూడా కూర్చోబెట్టి వయామీడిగా మాట్లాడితే ఆయన కూడా ఇస్తున్నారు. త్వరలో వాటికి కూడా పట్టాలు ఇద్దాం. ఏదైతే ఈ డి బ్లాక్ కూడా క్లియర్ చేస్తే ఇళ్ల స్థలాలు కూడా చాలా వరకు అయిపోతాయి. రేపు మళ్ళీ గ్రామాల్లో మరి జరిగే కార్యక్రమాల్లో రెండు సెంట్లు టౌన్ లో ఇద్దాం అనుకున్నారు. ముఖ్యమంత్రి గారు ముందు అనౌన్స్ చేయడం జరిగింది. రెండు సెంట్లు టౌన్ హాల్లో ఉన్నటువంటి వాళ్ళకి రెండు సెంట్లు ఇద్దాం, రూరల్లో మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు కూడా నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు కూడా మనం నిర్మాణం చేసే కార్యక్రమాన్ని కూడా చేద్దాం. ఆ విధంగా రాబోయే కాలంలో అందరూ కూడా కలిసి కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కొన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నాయి. త్వరలోనే ఎవరిని ఎక్కడ సముచిత స్థానంలో పెట్టాలో ఆ కార్యక్రమం కూడా జరుగుద్ది. ఆ కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా చూస్తున్నారు. మీరెవరు కూడా ఏదో నేనేదో చేసాను, ఎవరో ఇక్కడ సభ వేదిక మీద ఉన్న చేసేది ఎవరిది ఉండదు. స్వయంగా ముఖ్యమంత్రి గారే అందరి డేటా తెప్పించి ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడే నామినేటెడ్ పోస్ట్ లో కూర్చోబెడతాం అనేది జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఎందుకంటే అందరి డేటా తెప్పించుకుంటున్నాడు ఆయన. బుడమేరు మీద కట్ట కట్ట మీద ఉండే మట్టి మొత్తం దోసుకుపోయారు. మూడు చోట్ల పెద్ద బ్రిడ్జ్లు పడిపోయినాయి. వంద మీటర్ల బ్రిడ్జ్, బ్రిడ్జ్ అంటే గండి, వంద మీటర్లు లెక్క గట్టే లేకుండా పోయింది. మొత్తం ఆ వాటర్ అంతా రాకేమవుతుంది విజయవాడకి. అంత వాటర్ వస్తా ఉన్నా, పైనుంచి వర్షం పడతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇరిగేషన్ మంత్రి గారు కూడా అక్కడే పెట్టి కేవలం నాలుగు రోజుల్లో ఆ కట్టంతా కూడా గండి పూడిపించి విజయవాడని మళ్ళీ ఆ వాటర్ రాకుండా ఆపారంటే అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ వరదంతా కూడా పోయే వరకు అక్కడే ఉన్నాం. ఇతను వచ్చి ఏం చెప్తాడు?
బుడమేరు గేట్లు ఎత్తి.
మాయమాటలు చెప్పి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తాడు. ఎంత దుర్మార్గం చూసారు కదా. తిరుపతి లడ్డు ఏమైంది? తిన్నారా తిరుపతి లడ్డు? అయిపోయింది. ఏం పర్లేదు, మనకేం ఉండదు, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి చేసుకుంటారు అంతా. ఎందుకంటే వాడు దుర్మార్గం కాకపోతే ఇవాళ టెస్ట్ చేస్తే ఆ టెస్ట్ లో క్లియర్ గా అందుట్లో జంతువులకు సంబంధించినటువంటి కొవ్వుని వాడారు నేతిలో అని చెప్పి. ఇవాళ మన తిరుపతి అంటే ఒక పవిత్రత.
వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రత. అటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో నేతిలో కల్తీ చేసి, నేతిలోనే కల్తీ చేశారని గతం కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడతా ఉన్నారు. దేవుడి దగ్గర కూడా ఇప్పుడు అన్ని చూసాం. మందులో మన మన వాళ్ళు తాగే ఈవినింగ్ ఈవినింగ్ డ్రాప్ అయిపోయింది, అది కల్తీ, ఏటీఎం కల్తీ, అన్ని కల్తీ. గనులు దోచేశాడు. చివరికి తిరుపతి లడ్డు కూడా దోచినట్టండి. మామూలుగా ఇవాళ కేజీ నెయ్యి ఎంతండి? మామూలు నెయ్యి ఏడు వందలు, ఆవు నెయ్యి అయితే ఆవు నెయ్యి పొడి తీసుకొస్తే అంటే మామూలుగా అయితే మూడు వేలు నేను కూడా కొన్నా బెంగళూరులో, డైరెక్ట్ తీసుకొచ్చి నాకు మూడు వేలు మూడు వేలు కొన్నా. సరే, అలాంటిది మూడు వందల యాభై మూడు వందల ఇరవై రూపాయలు కొన్నారండి. మూడు వందల ఇరవై రూపాయలకి ఆయన ఇవ్వాలంటే ఇవ్వగలుగుతారు? ఆవుని కల్తీ చేయకుండా ఇస్తాడా? అది కూడా ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా ఈ గత ప్రభుత్వానికి లేదా, జగన్మోహన్ రెడ్డికి లేదా? ఇవాళ దాంట్లో నేను కూడా రిపోర్ట్ చదివాను. నెయ్యిలో ఉండాల్సినటువంటి ఐదు రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, దాంట్లో కలిసి ఉంటాయి. అవి ఉండాల్సినటువంటి రేషియో కంటే ఎక్కువ ఉంది పర్సంటేజ్. దాంట్లో ఎంత పర్సంటేజ్ ఉండాలంటే దానికి ఎక్కువ ఉంది. ఎక్కువ ఉండాలంటే ఈ పశువుల యొక్క కొవ్వును వాడితే, చేప నూనె అన్నారు దాంట్లో, కొంత వెజిటబుల్ ఆయిల్ అన్నారు. ఒక దాంట్లో చూస్తే పశువులకు సంబంధించినటువంటి కొవ్వు నుంచి తీసిందన్నారు. ఇంకొక అంశం ఉంది, నాలుగో అంశం నుంచి చూసాము, పందికి సంబంధించినటువంటి కొవ్వు నుంచి కూడా తీసి అపచారం చేశారంటే ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి విషయం.